మాట ఇచ్చి తప్పుటకు మనిషి కాదమ్మా, మౌనముగా నుండుటకు రాయి కాదమ్మా, మరచిపోవుటకు ప్రభుకి మరుపు లేదమ్మా. విననే.
డబ్బులు.
డబ్బులు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. అంటే నువ్వు లేవేటండి
<laughs>
కాదు, నువ్వు లేవా? ధనము చెల్లిపోయి దారిద్రులవుతేని దరికి ఎవ్వడు రారు శిలక. నెహ్రూ గారు ఎక్కడా, నేను ఎక్కడా ప్రభా, నేను ఎక్కడ ప్రభానికి స్తోత్రాలు స్తోత్రాలు తండ్రిని. బేతేలు సంఘం అబ్బాయి
బేతనియా.
బేతే, ఎందుకంటే బేతేలియా సంఘం పేరు, బాబు గారి పేరు Samuel గారు.
హ్మ్. హ్మ్.
అది నేను సంఘాలు నాకు తెలిసినంత మట్టుకి నేను ఇక్కడ కానీ ఏదన్నా గొప్ప చెప్పుకున్నాను అనుకో, దాన్ని మనం చచ్చిపోతాను. ఎందుకంటే ఆయన ఆ నరుడు ఆత్మ దేవుడు ఎట్టింది దీపమన్నాడు కదా, నొక్కేస్తాడు ఇక్కడ చచ్చినట్టే, అక్కడ నొక్కేస్తే ఇక్కడ చచ్చినట్టే. ఆయన అంత గురించి నేను ప్రతి కుటుంబం కొరకు, ఎందుకంటే మీరు ఇంత క్రితం మీరు అందరూ నాకు తెలవక ఏమని దాన్ని సువార్థికులని దాన్ని, దైవ సేవకులని దాన్ని, ఆరని దాన్ని, ఈరు అని నాకు చేతనైనంత మటుకు చేతనే.
మీ మీ గురించి ఎప్పుడైనా చేసుకున్నారా?
ఎవరో నేనా నా గురించి ఆ కరువుని అంటాను ఏమని, నాయన నీ కృప చేత నీ ప్రేమ చేత నాకు ఎంత అన్నపెట్టి నడిపిస్తున్నావు అని.
మీ గురించి మీరు? హ్మ్. హ్మ్.
అంతే అంతే.
అంతే. కొద్దిగా డబ్బులు.
డబ్బులు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. అంటే నువ్వు లేవేటండి
<laughs> మరిప్పుడు ఎవ్వరు లేరు కదా!
కాదు, నువ్వు లేవా?
మీకు భయమేయట్లేదా? చివ చివరి దశలో ఇప్పుడు ఏదన్నా ఆ!
ఏం భయం ఉంది అబ్బాయి గారు? నాకు నేను చదువుకోలేదు, నాకు ఒక్క తాతయ్య గారు ఉన్నా కానించి నేను ఒక మాట అడిగాను దేవుణ్ణి.
ఆ!
ఆ మాట ఏంటో తెలుసా నాయన, నా కడుపును పుట్టిన పిల్లలు లేరు, కానీ నేను బిడ్డల కోసం గిడ్డల కోసం ప్రార్థనే చేయలేదు నీ దగ్గర.
హ్మ్.
నాయన నువ్వు ఒకసారి ఆయన ఎంతో సొమ్మిసిల్లిపోయాడు ఏలియా, ఆయనకి అన్నం పెడతానికి దేవదూత వచ్చింది, రొట్టె ఉడుకుతుంది. ఏలియా లెగిసి నువ్వు ఈ రొట్టె తిని మంచిలు తాగి శక్తి మించిన ప్రయాణం ఉంది ఇల్లు అన్నాడు.
హ్మ్.
ఏలియాని పోషించిన నన్ను పోషించడా?
ఆ!
ఏలియా నాకు మనిషి కదా, అంత గురించి నాకు భయం లేదు ఏమి లేదు.
ఇప్పుడు చివరాఖరికి చివరి దశలో ఇంకా వయసయిపోయిన తర్వాత లెగలేరు గదా!
ఆ లెగలేను కదా, ఆ లెగలేను కదా, వండుకోలేను కదా.
మరి వండుకోలేరు గదా! హ్మ్.
అప్పుడే అప్పుడు ఈ మాట ఏమని, నాయనా నాకు నా గొప్ప దేవుడు, నేను దేవుళ్ళో లీలమైపోయాను అంటలేదు.
హ్మ్.
నాయనా నాకు లెగలేని పరిస్థితి వచ్చింది, నేను వండుకోలేను అన్నటప్పటికి నువ్వు ఎవరినన్నా ఇక్కడ తీసుకొస్తావా? మా రక్త సంబంధులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరినన్నా ఇంక ముద్దెడతాకే, లేకపోతే నన్ను తీసుకెళ్ళి అక్కడ పారేస్తావా?
హ్మ్.
ఏం చేస్తావో చెయ్యి.
<laughs>
ఎలాగ అలాగే చెయ్యలేవనుకో, ప్రాణాన్ని తీసేసుకో.
నీకు నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం. వర్ణింపగలనా నీ కార్యము, వివరింపగలనా నీ మేలులను, వర్ణింపగలనా నీ కార్యము, వివరింపగలనా నీ మేలులను.
ఎందున్నావు భ్రమ చెంది ఉన్నావు శిలక, పచ్చన్ను చేన మత్తుగా ఉన్నావు భ్రమ చెంది ఉన్నావు శిలక. ఆ యేసునామము ఆత్మలో ధ్యానించి అజ్ఞాన మొదలవే శిలక. శ్రీ యేసునామము ఆత్మలో ధ్యానించి లోకాన్ని ఎడవవే శిలక. శిలక రెండు రోజులు బ్రతుకు, మూడు రోజులు బ్రతుకు, ఈ భూము నాదాని ఆ జాగ నాదాని దెబ్బలాడేస్తావు శిలక. దేవుడిచ్చిన జాగ మూడు మోరల జాగ, అది నీకు నిత్యమే శిలక. దేవుడిచ్చిన జాగ మూడు మోరల జాగ, అది నీకు నిత్యమే శిలక. శిలక ధనము కలిగిన ఎడల దాయాదులందరూ దరి చేర్చుకుంటారు శిలక. ధనము ఖర్చయిపోయి దారిద్రులవుతేని దరికి ఎవ్వరు రారు శిలక. ధనము చెల్లిపోయి దారిద్రులవుతేని దరికి ఎవ్వరు రారు శిలక. శిలక తలకాయ నొప్పొచ్చి జ్వరము నీకొచ్చేని మందులేసేవారు మందు నూరేవారు పక్క కూర్చుంటారు, పర్వాలేదంటారు, భయము లేదంటారు, నాడి చూస్తుంటారు శిలక. ఆ దేవుడు సెలవై రమ్మని పిలిచితే రాను పొమ్మంటావా శిలక.
ఆ దేవుడి సెలవై రమ్మని పిలిచితే రాను పొమ్మనగలవ శిలక శిలక. ఆ దేవుడి సెలవై అట్లు చనిపోతే నీ కట్టులే చుట్టాలు నిప్పులే బంధువులు ఎత్తోరు నలుగురు ఎమ్మటే పలుగురు కిందబడి మీదబడి మీదబడి కిందబడి ఏడ్చువారే గాని ఎమ్మటెవ్వరు రారే శిలక. మైలో మైలాని మైలు తాను చేసి మళ్ళీ తిరుగొద్దురే శిలక. మైలో మైలాని మైలు తాను చేసి మళ్ళీ తిరుగొద్దురే శిలక శిలక. స్తోత్రమునైనా నీకు వందనాలు ప్రభా, నీకు వందనాలు నా పరిశుద్ధాత్మ తండ్రి, నీకు వందనాలు. స్తోత్రము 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 స్తోత్రం. నాయనా నువ్వు అనంత జ్ఞానం ప్రభా. నాయనా అమ్మాయి గారు నా కన్న తండ్రి, నాయనా నీకు స్తోత్ర. అబ్బాయి గారు Samuel బాబు ఆరి కడుపుని పుట్టిన బిడ్డలు నాయన, పెద్ద పెద్ద చదువులు నాయన, దూరదేశాన్ని ఉన్నారు. అయ్యా పరిశుద్ధాత్మ తండ్రి, అయ్యా గొప్ప తండ్రి, ఇక్కడికి పురుషులు ప్రత్యేకంగా నా కన్న తండ్రి వారి కుటుంబాలు దీవించు, వారి బిడ్డలను దీవించు, వారి వ్యవసాయాలను దీవించు, లేకపోతే వారి ఉద్యోగస్తులైతే ఉద్యోగాలను దీవించు, వారి కష్టాజీతాన్ని ఆశీర్వదించు. నీకు స్తోత్రాలు ప్రభా, నువ్వు మహిమపడు ప్రభా. నువ్వు ఎక్కడ లేవు నా యేసయ్యా, నీకు స్తోత్రాలు. నువ్వు ఆత్మస్వరూపు కదయ్యా, మా మధ్యలో నువ్వు ఉన్నావయ్యా. నాయన ఈ అమ్మాయి గారు బాబు మాకు బట్టలు పంపించారు, అయ్యో నా యేసు తండ్రి బాబు నెహ్రూ గారు తెచ్చారు. నిన్ను ఎన్నిసార్లు స్తుతించుకున్నా నీ రుణం నేను తీర్చలేను. ఈ బిడ్డలని నా కన్న తండ్రి తల్లి కంటే తండ్రి కంటే అతి మిక్కిలిగా ప్రేమించయ్యా, కలలో కూడా మరవని దేవుడు అయ్యా. నా కన్న తండ్రి నీకు స్తోత్రాలు. ఈ బిడ్డల్ని ఇప్పుడు ఈ బిడ్డలు అని కాదు ప్రభా, నీకు స్తోత్రాలు. నాయన ఇక్కడికి వచ్చిన ఆడబిడ్డలను నా కన్న తండ్రి వారి కుటుంబాలని వారు చేసిన ఉద్యోగాలని నీకు స్తోత్రాలు. నీ పాద సన్నిధి కాడికి తీసుకుని వస్తున్నాను నాయన. వారికి ఏం కావాలో నీ సమృద్ధిలోంచి అయ్యా. నువ్వు సమృద్ధి అయిన దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు. నెహ్రూ గారు ఎక్కడా, నేను ఎక్కడా ప్రభా, నేను ఎక్కడ ప్రభా, నీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. నీకు ఆ బిడ్డ నన్ను చూస్తూ వస్తున్నాను నాయన, నీకెంతో రుణం ప్రభా. నేను ఆయన ఎవరో నేనెవరిది తండ్రి, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రం నాయన. ఇక్కడున్న బిడ్డలందరినీ నీ పాదాలు కాడ అప్పచెప్పుకున్నాను ప్రభువా. నేను ఈ బిడ్డలకి నేను తాగి మంచిలు కూడా ఇవ్వలేదు నాయన, ఇవ్వలేను నాయన, నీకు స్తోత్రాలు. అదే కాదు నాయన, ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డ మనవి నువ్వు విన్నావు, ప్రతి ప్రార్థన నువ్వు విన్నావు అయ్యా. మా ప్రార్థన నీ పాద సన్నిధి కాడికి సామ్రేడు పొగల జ్ఞాపకం చేసుకో. ఈ దిన దీవునితో, ఈ నెల దీవునితో, ఈ సంవత్సరం దీవెనలతో నింపు ప్రభా. నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందు నా ప్రభువును యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
మాట ఇచ్చి తప్పుటకు మనిషి కాదమ్మా, మౌనముగా నుండుటకు రాయి కాదమ్మా. మరచిపోవుటకు ప్రభుకి మరుపు లేదమ్మా. విననేరక ఉండుటకు విసుగురాదమ్మా. మాట ఇచ్చి తప్పుటకు మనిషి కాదమ్మా. మౌనముగా నుండుటకు రాయి కాదమ్మా. మరచిపోవుటకు ప్రభుకి మరుపు లేదమ్మా. విననేరక ఉండుటకు విసుగురాదమ్మా. గురుతేనమ్మా నీ స్థితి గురుతేనమ్మా. ఎరుకేనమ్మా నీ వెతలెరుకేనమ్మా. నీవంటే నీ తండ్రికి ప్రేమేనమ్మా. తన చేతులలో నీ రూపం చెక్కాడమ్మా. నీవంటే నీ తండ్రి ప్రేమేనమ్మా. తన చేతులలో నీ రూపం చెక్కాడమ్మా. మాట ఇచ్చి తప్పుటకు మనిషి కాదమ్మా. మౌనముగా ఉండుటకు రాయి కాదమ్మా. మరచిపోవుటకు ప్రభుకి మరుపు లేదమ్మా. విననేరక ఉండుటకు విసుగురాదమ్మా.